భూ వివాదం పరిష్కరించాలని కోరుతూ ఇద్దరు విద్యార్థులు జిల్లా కలెక్టర్ను కలిసి తమ గోడును వెళ్లబోసుకున్న ఘటన జగిత్యాల జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. ఎండ్లపల్లి మండలం చర్లపల్లికి చెందిన బండి శ్రీవాత్సవ్, అతని చెల్లి వైష్ణవి జగిత్యాలలోని గురుకుల పాఠశాలలో చదువుతున్నారు. సెలవులకు ఇంటికి వెళ్లాల్సిన వారు పాఠశాలకు వెళ్తున్నామని ఇంట్లో చెప్పి బయలుదేరి వారు బస్సు ఎక్కి జగిత్యాల ప్రజావాణికి చేరుకున్నారు. జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ను కలిసి మా నాన్నకు జరుగుతున్న అన్యాయాన్ని పరిష్కరించాలని వేడుకున్నారు. తమ తాత మల్లయ్యకు ఏడెకరాల భూమి ఉందని, కానీ మా చిన్నాన్న ఐదెకరాల పద్దెనిమిది గుంటల భూమి మా నాన్న తిరుపతికి తెలియకుండానే పట్టా చేసుకున్నారని న్యాయం చేయాలని వేడుకున్నారు. విచారణ జరుపుతామని జిల్లా కలెక్టర్ చిన్నారులకు హామీ ఇచ్చారు. తండ్రికి జరిగిన అన్యాయంపై పిల్లలు అన్యా న్యాయం కోసం రావడం చూసిన అధికారులు ఆశ్చర్యపోయారు. అయితే ఇదే విషయంపై తల్లిదండ్రులు తిరుపతి, శ్రీలతని అడిగితే తమకు తెలియకుండానే వచ్చారని, అన్యాయం జరిగిందని వాస్తవమేనని వారు చెబుతున్నారు.
మా నాయనకి, మా బాబాయ్కి, మా నాన్నమ్మకి గొడవ. మా నాన్న ఒక సైడు, మా నా మా బాబాయ్, మా నాన్నమ్మ ఒక సైడ్. మా తాతయ్య సింగరేణి రిటైర్మెంట్ చనిపోయారు టూ థౌజండ్ థర్టీన్లో. మా తాతయ్యకి ఎయిటీన్ ల్యాక్స్ వచ్చినాయని మా బాబాయ్, మా నాన్న అవి తప్పు, నేను మైన్ మీద తీసుకుపోయి రికార్డ్స్ అన్ని తెస్తా అని మైన్ మీదకి మా ఊరి పెద్ద మనుషులను, సర్పంచ్లు, ఉప సర్పంచ్ తీసుకెళ్ళి రికార్డ్స్ అన్ని తీసుకొస్తే ట్వెల్వ్ ల్యాక్స్ వచ్చినాయి. మా బాబాయ్ ఎయిటీన్ ల్యాక్స్ అని చెప్పి నువ్వు సింగరేణి రిటైర్డ్ డబ్బులు తిన్నావు మా నాన్నయ్య, నేను అందుకే భూమి దొంగ పట్టా చేసుకున్నా, ఏం చేసుకుంటావో చేసుకో అని మా నాన్నను బెదిరింపులు. ఆ తర్వాత మా నాన్న వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే మా నాన్న పొద్దున్న వెళ్తే సాయంత్రం వరకు మా నాన్నను కొట్టి ఆ బ్యాండ్ ఓవర్ చేస్తా అని బెదిరింపులు. మా నాన్న ఇంటికి వచ్చే వరకు చేతులు చేతిరిగి ఫ్రాక్చర్ అయ్యొచ్చిండు. తెల్లారి హాస్పిటల్ వెళ్తే ఫ్రాక్చర్ అయిందన్నారు. ఆ తర్వాత ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది. మళ్ళీ పొలం పంట నాటేస్తామనే ముందు మా పొలం దున్నద్దు, భూమి నాదని, ప్రతి పంట అప్పుడు భూమి దున్నద్దని గొడవ. దీనిపై మన జిల్లా కలెక్టర్ అధికారికి నేను వచ్చి మాకు న్యాయం చేయాలని ఇక్కడికి వచ్చి కోరుకుంటూ కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాను.